Ramu, ఏమిటి నాయనా అదో మాదిరిలాగున్నావు? ఒంట్లో కులాసాగా లేదా? రా నాయనా, ఇలా రా. ఆకలిస్తుందా? చూడు నాయనా, నువ్వు సిపాయి బిడ్డవి. సిపాయి అంటే ఆకలికి కష్టానికి లెక్క చేయకూడదు. ఇదిగో, ఇది మనిల్లు కాదు. ఇతరుల ఇంట్లో ఉన్నప్పుడు ఆకలిని చెప్పొచ్చా? వాళ్ళని తొందర పెట్టొచ్చా? వెళ్ళినైనా కూర్చో.
బాగుంది. పసివాడు ఆకలైతే అన్నం పెట్టమండం తప్ప. సిపాయి బిడ్డ కాబట్టి పరా ఇంట్లో భోంచేయడానికి వెనుకాడవచ్చు. కానీ మా ఇల్లు సిపాయిలకు పరా ఇల్లు కానే కాదు.
అంటే
మా తండ్రి తాత కూడా సైన్యంలో పనిచేసిన వాళ్లే. ఈ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళంతా మా ఇంటిని సిపాయి సింగన్న దివాణమనే అంటారు. రాము, ఇది పరా ఇల్లు అనుకోవద్దు. తినమ్మా, తిను బాబు.
తిను.
మీ దేవురండి?
మాకొక ఊరు, ఇల్లు, వాకిలి ఏమీ లేదండి.
రాము అమ్మ ఎక్కడుంటారు?
రాము అమ్మ చచ్చిపోయింది. ఈ ప్రపంచంలో మిగిలిందల్లా రాముకు నేను, నాకు వాడు, వాడికి తల్లి తండ్రి అన్నీ నేనే.
నా అనుకోవడానికి మీకు రాము అయినా ఉన్నాడు. నాకు ఆ అదృష్టమూ లేదు. నా చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది. ఆమె ముఖమైనా నేను ఎరగను. ఈ మధ్యనే మా నాన్నగారు కూడా కాలం చేశారు. ఇప్పుడు నాకున్న తోడల్లా వంట మనిషి సుబ్బమ్మ, పాలేరు రామయ్య. మా భూములు చేసే రైతులందరికీ మా నాన్నంటే దేవుడితో సమానం. అందుకని నన్నెంతో ఆదరంగా వెయ్యి కళ్ళతో కాపాడుతూ నేనంటే ప్రాణాలు విడుస్తూ ఉంటారు. రాము ఏడి?
అరే, రాము కుక్క కన్నం పెడుతున్నాడు.
ఓ, మీకు చెప్పడం మర్చాను, అది మా కుక్క జాకి, మా కుటుంబంలో మూడో మెంబర్. రామును విడిచి ఎక్కడికి పోదు.
అలాగా?
అవునండి.
అయితే మీ ఆరోగ్యం బాగయ్యే వరకు నన్ను మీ కుటుంబంలో నాలుగో మెంబర్గా ఎంచుకోండి. చూడండి, రాముకు మాత్రం ఇది పరాయిల్లనే భావం రానీకండి. అతని ఆల్నా పాల్నా నేను చూసుకుంటాను. ఆ, మీరు కూడా భోంచేయండి. ఏ, మిమ్మల్ని కూడా బతిమాలాలా? భోంచేయండి.